రేపు శనివారం రోజు మర్చిపోకుండా తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, ధనం వస్తూనే ఉంటుంది. అలానే కాకుండా మీ కష్టాలన్నీ కూడా పోతాయి. చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా మీరు తులసి మొక్క మొదట్లో ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టడం వల్ల మీ జీవితం అనేది మారిపోతుంది. ధనానికి ధనము, అలాగే కష్టానికి కష్టము తీరటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పొచ్చు. కావున శనివారం తిథి రోజున చక్కగా ఉదయం పూటైనా సరే సాయంత్రం పూటైనా సరే మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే ఎప్పుడైనా ఈ రెండు సమయాలలో అంటే ఉదయమైనా సరే సాయంత్రం అయినా సరే తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులు అవుతారు. ధనానికి సంబంధించిన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆరోగ్యం బాలేక చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఆరోగ్యం అంటే ప్రాప్తించడానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే తులసి మొక్క మొదట్లో ఇది పెట్టండి. ఆరోగ్యంతో పాటు ధనం కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తులసి మొక్క లక్ష్మీ రూపంగా మనం భావిస్తూ ఉంటాము. ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్కని పూజిస్తూ ఉంటారు. తులసి మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం అనే మాటే ఉండదు. అలానే కాకుండా ఎక్కడైతే తులసి మొక్క గుబురుగా ఉంటుందో ఆ ఇంట్లో lakshmidevi ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా lakshmi రూపంగా మనం భావించుకుంటాము. అలానే lakshmi రూపంగా భావించి పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటేనండి, తులసి మొక్క దగ్గర ఈ చిన్న పనిని చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ధనం లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అప్పులున్నాయని, డబ్బు రావటం లేదని, అప్పు తీరటం లేదని, అలానే కాకుండా ధనానికి సంబంధించి చాలా వరకు కూడా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా చక్కగా అండి ఈ చిన్న పరిహారం అయితే చేయండి. దీనికంటూ మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది ఒక్క శనివారం కనుక చేసి మన దగ్గర పెట్టుకుంటే మనకు మూడు నెలల వరకు కూడా ఈ పరిహారం అనేది చెక్కు చెదరకుండా ఉండటానికి అంటే ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మనం ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడతాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఒకటి ధనాన్ని ఆకర్షించేది, రెండోది ఏంటంటే ఆరోగ్యానికి సంబంధించింది అనమాట. మొదటిది ధనానికి ఆకర్షించేది. డబ్బు ప్రతి ఒక్కరికి కూడా అవసరం. మానవ జీవితంలో డబ్బు లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. డబ్బు ఉందనుకోండి పేరు ప్రతిష్టత ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. డబ్బు లేదనుకోండి ఎవరు కూడా గౌరవించరు, అసలు మాట్లాడను కూడా మాట్లాడరండి. ఎందుకంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు. అదే డబ్బు ఉంటే నెత్తిన పెట్టుకుంటారు కదా. కాబట్టి అలాంటి ధనాన్ని మీరు ఆకర్షించాలన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరాలన్నా, మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కూడా ధనాన్ని ఆకర్షించుకునే శక్తి మీకు ఉండాలన్నా సరేనండి ఈ పరిహారం అయితే చెయ్యండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదనమాట. మనం నార్మల్గా ఏంటంటే రాగి నాణ్యం ఉంటుంది కదా, రాగి నాణ్యం అందరికీ తెలిసిందే కదండి.
రాగి నాణ్యం ఏంటంటే కనుక మనకు పూజా స్టోర్స్లో కానీ వెండి బంగారం షాప్స్ ఉంటాయి కదా, అక్కడ ఈ రాగి నాణ్యం అనేది లభిస్తుందన్నమాట. నార్మల్గా కూడా రాగి నాణ్యం దొరుకుతూ ఉంటుంది. మీరు ఎలాగైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, రాగి నాణ్యాన్ని సంపాదించుకోండి. రాగి రాబడిని రెండింతలు పెంచుతుంది. రాగి రాబడిని పెంచడానికి రారాజని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ధనం లేక, డబ్బు రాక, సంపాదించిన డబ్బు మిగలక, ఇంట్లో ధనం పెడితే ఖర్చు అయిపోయి ఇలాంటి బాధలు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ రాగి నాణ్యం పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ సంపాదన పెరగాలన్నా, మీకు చక్కటి ఐశ్వర్యం కలగాలన్నా, అలానే కాకుండా మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలన్నా సరేనండి, ఇది ఏకైక అంటే పరిష్కారము పరిహారం అని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక రాగి నాణ్యం నార్మల్గా మనకు దొరుకుతూ ఉంటుందండి. అలా ఏంటంటే ఒక రాగి నాణ్యాన్ని తెచ్చుకోండి. మహా అంటే వంద రూపాయలు, యాభై రూపాయలు కూడా ఉంటూ ఉంటుంది. మన ఇష్టాన్ని బట్టి మనం తెచ్చుకోవచ్చు. కొంచెం గట్టిది తెచ్చుకోండి. ఈ రాగి నాణ్యాన్ని ఏం చేయండి అంటే కనుక శనివారం తిథి రోజున, శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక శనివారం తిథి రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం పూజ చేసుకుంటాం కదా, దీపం పెట్టుకుంటాం కదా. పెట్టిన తర్వాత తులసికోట దగ్గర కూడా దీపం పెట్టుకొని ఆ తర్వాత తులసమ్మకు చక్కగా కుంకుమ, పసుపు, కొన్ని అక్షంతలు, పచ్చకర్పూరం కలిపిన నీటిని సమర్పించి ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఈ రాగి నాణ్యాన్ని మనం చక్కగా అండి ఒక చెట్టు మొదట్లో అంటే తులసి మొక్క మొదట్లో ఒక భాగంలో ఒక వైపుకు అంటే ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే కానీ మనము ఒక దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మనము ఇరవై నాలుగు గంటలు ఈ రాగి నాణ్యాన్ని ఉంచాలి. ఉంచిన తర్వాత ఈ రాగి నాణ్యాన్ని తీసేసి చక్కగా శుభ్రం చేయాలి. పాలతో కానీ పసుపు నీటితో కానీ అంటే ఆ రాగి నాణ్యాన్ని శుభ్రం చేయొచ్చు. లేదంటే గంగాజలం ఉంటే గంగాజలంతో కూడా శుభ్రం చేయొచ్చు. ఇవేవి మా దగ్గర లేవండి అనుకునేవారు మంచి నీళ్ళు ఉంటాయి కదా, అంటే మనం ఎంగిలి చేయని నీళ్ళు, ఆ నీళ్లతో ఈ రాగి నాణ్యాన్ని మీరు చక్కగా తీసేసుకుని మీ దగ్గర పెట్టుకోండి. ఇది మీ పర్సులో పెట్టుకుంటే ఎల్లప్పుడూ కూడా మీకు ఒక అంటే శ్రీరామ రక్షగా కాపాడుతుందనమాట. అలాగే కాకుండా మీకు చక్కటి ఫలితం వస్తుంది. ఆ స్వామివారు మిమ్మల్ని అనుగ్రహిస్తారు, కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తారు. ఇది లక్ష్మీ రూపంగా మారిపోతుంది. లక్ష్మీదేవి ఇంకా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి, మీకు కావలసినంత సంపద ఇవ్వటానికి, అంటే ముఖ్యంగా మీ దగ్గర ధనం అనేది రావటానికి, ధనాన్ని ఆకర్షించుకునే శక్తి మీకు ఉండటానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి చెయ్యండి, మీరు ఆశ్చర్యపోయేంత ఫలితం చూస్తారు. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని తీయకూడదు. ఇంకొకసారి మనం పెట్టామంటే ఇంకా దీన్ని తీయాల్సిన అవసరం లేదు. కానీ ఇదే నాణ్యం మళ్ళీ మూడు నెలల తర్వాత కానీ, లేదంటే నలభై అంటే నలభై ఐదు రోజుల తర్వాత కానీ మళ్ళీ పరిహారం చేయాలి. మనకు తెలుస్తుంది ఇది పెట్టిన తర్వాత ధనం ఎలా వస్తుంది, ధనాన్ని మనం ఎలా సంపాదిస్తున్నాము, మన దగ్గర అంటే డబ్బు ఎలా అంటే చూడగలుగుతాం అనమాట. ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉంది అనేది మనం చూసుకోగలుగుతాం. ఎప్పుడైతే కొంచెం ధనం ఆగిపోయింది అనుకోండి, సంపాదన మళ్ళీ తిరిగి ప్రారంభించాలంటే మళ్ళీ ఆ నాణ్యాన్ని పూజించుకోవాలి. ఏమీ లేదు, దీపం పెట్టిన తర్వాత తులసి మొక్కకు నీళ్ళను సమర్పించిన తర్వాత మనం చక్కగా ఒక చోట ఈ రాగి నాణ్యాన్ని పెట్టి సంకల్పం చెప్పుకోవాలి. లక్ష్మీదేవి రూపంగా భావించుకుని సంకల్పం అంటే డబ్బు రావాలని మనం పరిహారం చేస్తున్నామని, డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరాలనేసి మనం సంకల్పం చెప్పుకొని ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత మీరు ఆ నాణ్యాన్ని తీసి శుభ్రం చేసుకోండి. చేసుకుని మీ దగ్గర మీ పర్సులో కానీ ఎక్కడైనా సరే పెట్టుకోండి. ముఖ్యంగా ధనం రావాలనుకునే చోట పెట్టుకోవచ్చు. నార్మల్గా ఆడవాళ్ళు పర్సుల్లో పెట్టుకోవచ్చు, మగవాళ్ళు కూడా పర్సులో పెట్టుకోవచ్చు, లేదంటే జేబులో పెట్టుకోవచ్చు. కానీ చీటికి మాటికి తీయటం, దాన్ని తీసి పక్కన పెట్టడం ఇలాంటివి చేయకూడదు. అలాంటివి చేస్తే పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఇలా ఆచరించండి, మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ముఖ్యంగా శనివారం తిథి రోజున ఉదయం పూట అయినా సరే చేసుకోండి, లేదంటే సాయంత్రం పూట అయినా సరే చెయ్యండి. ఎప్పుడు చేసినా మీకైతే టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందండి. చేసిన తర్వాత ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, ఇది కూడా మనకు చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మన జీవితాన్ని మారుస్తుంది. ఆరోగ్యానికి సంబంధించింది. ఆరోగ్యానికి చాలా వరకు కూడా అండి మాపై చెడు జరిగిందండి, మాపై ఏదో గాలి సోకిందండి, మాకేదో తెలియకుండానే మాలోనే మాకేదో భయం, ఆందోళన, బొగులు ఇలాంటివి అవుతున్నాయండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, ఎందుకు ఇలా మాకు జరుగుతుందో కూడా మాకు తెలియదండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారండి. బయటికి వెళ్ళి ధనం ఖర్చు పెట్టి అంటే పరిహారం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఏంటంటే వారికి ఫలితాలు రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందిని మనం గమనిస్తూ ఉంటాము. ఏంటంటే వారికి ఏంటంటే ఏదో ఒక అంటే మనసులో ఉండిపోతుంది, మాకేదో జరిగింది, మాకేదో అయిపోతుంది, మాకేం జరిగిందో తెలియదు, మేమంటే గిట్టని వారు కానీ మాకు తెలిసిన వారు కానీ మాకు ఏదో చేయించారండి అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు the best పరిహారం అని చెప్పొచ్చు. మీరు బయటికి వెళ్ళి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితం రాకపోతే ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. ఏం చేయండి అంటే కనుక ఒక శనివారం కానీ లేదంటే సోమవారం తిథి రోజు కానీ ఈ రెండు వారాలు ఈ రెండు వారాల్లో మీరు ఏంటంటే చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక మీరు ఆచరించినట్టయితే మీ ఆరోగ్యం సెట్ అయిపోతుంది. చెడు కలలు వచ్చి మీకు ఇబ్బంది కలుగుతున్నా, లేదంటే మీపై ఏదైనా చెడు ఉన్నా, మీరు సోమరిగా ఉంటున్నా, నెగిటివ్గా ఆలోచించుకుంటున్నా, నెగిటివ్ థాట్స్ వస్తున్నా, పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నా, మీరు పిచ్చిగా ప్రవర్తిస్తున్నా, ఇలా ఏదైనా సరేనండి, గాలి ధూళి ఇలాంటివన్నీ కూడా మనం నమ్ముతూ ఉంటాం కదా సదర్ అంటే సర్వసాధారణంగా. అలాంటివి మీకు ఏ ఉన్నా సరేనండి ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏం చేయండి అంటే కనుక తులసి మొక్క చాలా గుబూరుగా ఉంటుంది కదండి, అలాంటి మొక్క దగ్గర ఏంటంటే చెట్టుకు నీళ్ళను సమర్పించి చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే తులసి మొక్క నుంచి మనం వేర్లను తీసుకోవాలి కదా, కాబట్టి తులసి మొక్కకు మీరు సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకుని ఆ తర్వాత ఒక భాగము నుంచి అంటే మనం నీళ్లను పోసిన తర్వాత మట్టి తడుస్తుంది కదా, తడిచిన తర్వాత ఆ మట్టిలో నుంచి వేర్లను మీరు స్వీకరించండి. అంటే అవి తులసి మొక్క వేర్లయ్యే ఉండాలని శాస్త్రం చెబుతుంది. ఇలా తులసి మొక్క వేర్లు అనేవి మనం స్వీకరించాలి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ వేర్ల కోసం ఆ తులసి మొక్కని డ్యామేజ్ చేయటం, లేదంటే మొక్కని పీకి పారేయటం ఇలాంటివి చెయ్యకండి. మీరు మీకు ఒకవేళ దొరికితే తులసి మొక్క నుంచి వేర్లను స్వీకరించండి. లేదంటే నార్మల్గా బయట దొరికితే ఆ మొక్క నుంచి వేర్లను తెచ్చుకోండి. తెచ్చుకొని మీ దగ్గర పెట్టుకోండి. అవి ఎన్ని రోజులైనా పాడైపోవండి, ఎప్పటికీ కూడా మనకు అవి ఉపయోగపడతాయి. ఎలా అంటే కనుక వాటిని మనం మెడలో ధరించినా, వాటిని తాయెత్తి రూపంలో మనం కట్టుకున్నా, లేదంటే తావీజులాగా మనం వాటిని మన దగ్గర పెట్టుకున్నా మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందండి. ఈ వేర్లు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితో ఉంటాయి. కాబట్టి ఈ వేర్లతో మనం పరిహారము చేసినా, ఈ వేర్లతో మనం విధి విధానాన్ని ఆచరించిన చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ వేర్లని చక్కగా తెచ్చుకొని మనం ఏంటంటే మన పూజ గదిలో పెట్టుకోవాలండి. ఒక తెల్లని కాగితం తీసుకోండి, చాలా చిన్న కాగితం తీసుకోండి. తీసేసుకుని ఆ వేర్లను ఏంటంటే కనుక ఆ తెల్లని కాగితం పైన పెట్టుకోండి. పెట్టేసుకుని వాటిని ఏంటంటే కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం గంధం, లేకపోతే కొంచెం కర్పూరం పొడి, వీటితో ఏంటంటే పూజించండి. కానీ మ్యాక్సిమం అందులో మనకు కుంకుమ, పసుపు, ఈ వేర్లు ఉండాలి. కొంచెం చిన్న చిన్న వేర్లు అయితే సరిపోతాయి. అలా చేసిన తర్వాత ఏంటంటే మీరు చక్కగా ఆ పేపర్లో చుట్టేసి మనకేంటంటే యంత్రాలు అనేవి బయట దొరుకుతూ ఉంటాయి. యంత్రాలు మనం చూస్తూ ఉంటాం కదా, బయటికి వెళ్ళి దర్గాల దగ్గర అక్కడ ఇక్కడ మనం ఏంటంటే వేయించుకుంటాం కదండి, యంత్రం కట్టించుకుంటాం. చాలామంది దాన్ని తావీజ్ అంటారు. ఆ యొక్క తావీజులో ఏంటంటే ఒక సైడ్ నుంచి క్యాప్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. దాన్ని తీయొచ్చు, ఈజీగా పెట్టేసుకోవచ్చు. అందులో ఏంటంటే ఈ యొక్క మనం పేపర్లో చుట్టిన ఈ వేర్లను పూజించుకున్నాం కదా, చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం గంధము, అలాగే కాకుండా ఏంటంటే వేర్లు పెట్టి అందులో కొంచెం పొట్ల చిన్న చుట్టండి, రౌండ్గా చుట్టేసి మీరు ఆ తావిత్రు అంటే ఆ తావీజులో పెట్టుకొని దానికి క్యాప్ పెట్టేసి దాన్ని నల్ల తాడుతో కానీ ఎరుపు రంగు తాడుతో కానీ ధరించండి. మీ మెడలో కట్టుకోండి, లేదంటే మీ చేతికి కట్టుకోండి. చేతి కంటే కూడా మెడలో ధరిస్తే చాలా మంచిదని మనకు పండితులు కూడా చెప్తున్నారనమాట. పురాణ గ్రంథంలో ఇది రహస్య పరిహారంగా చెప్పబడుతుంది. ఇలా కనుక ధరించినట్టయితే మానవ శరీరంలో ఏదైతే తెలియని భూత పేత పిశాసాల భయాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. మీపై ఏదైనా చేతబడి జరిగినా, మీపై ఏదైనా బ్లాక్ మ్యాజిక్ జరిగినా, ఇలాంటివి ఏదైనా చెడు ప్రక్రియలు మీపై జరిగినా వాటిని తిప్పికొట్టడానికి ఈ యొక్క తులసి మొక్క వేర్లు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇవి దైవ స్వరూపంగా భావిస్తా అంటే భావించబడతాయి. అలానే కాకుండా చెడుని తీసేయడానికి కూడా ఉపయోగపడతాయి. కాబట్టి వీటిని మెడలో ధరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ యొక్క తా అంటే యంత్రం అనేది మనం ముట్టు అంటూ ఇలాంటి చోట్లకు వెళితే అది వెళ్ళిపోతుందన్నమాట. అంటే పని చేయదు ఎక్కువగా. నార్మల్గా అయితే ఈ తావీజుని మనం చక్కగా నిష్ట నియమంగా మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం, మన చేతుల ద్వారా మనము అంటే కట్టుకుంటాం కాబట్టి మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. వేర్లను స్వీకరించుకోవాలి. రెండు చిన్న చిన్న వేర్లు దొరికినా సరే, కొంచెం పెద్ద పెద్ద వేర్లు దొరికినా సరే, కానీ తులసి మొక్క వేర్లు అయ్యే ఉండాలి. వాటిని తెచ్చుకొని తెల్లని కాగితంలో పెట్టుకొని చిటికెడు కుంకుమ, పసుపు, గంధముతో చిటికెడు చిటికెడు ఆ వేర్లపై వేసుకుని చక్కగా సంకల్పం చెప్పుకొని ఆ యొక్క యంత్రంలో ఈ యొక్క అంటే వేర్లను పెట్టేసి మూత పెట్టి ఆ తర్వాత దాన్ని తాడుతో మనం మెడలో కట్టుకోవాలి. మనం నల్ల ముడతాలంటాము, ఎర్ర ముడతాలంటాం కదా, అలా తాళ్ళు దొరుకుతూ ఉంటాయి. అలాంటి తాడులో కనుక మనం వేసి ధరించుకున్నట్టయితే మన సుడి తిరిగిపోయి మనకు ఉండే చెడంతా వెళ్ళిపోయి మనకు మంచి జరుగుతుంది. ఇది కట్టిన తర్వాత ధూపం వేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక కాళ్ళు చేతులను కడుక్కొని బట్టలు మార్చుకోండి. చూడండి ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించండి.